ఒక చిన్న ఊరిలో రాజు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను జిమ్లో పుషప్స్ చేస్తూ ఉండేవాడు. కస్తి బరువు ఎక్కువగా మోయడంతో అందరూ అతన్ని చులకనగా చూస్తూ, ఇతని వల్ల ఏమీ కాదురా అని నవ్వేవారు. కానీ రాజు ఓ నమ్మకం ఉండేది, ఒక్కసారైనా నేను నా సత్తా నిరూపించుకోవాలని. ఒకరోజు తను పుషప్స్ చేయాలని నిర్ణయించుకున్నాడు. మొదటి ఐదు రోజులు మాత్రం చేయగలిగాడు. కానీ ఆగలేదు. ప్రతిరోజు ఒకటి రెండు పెంచుకుంటూ పోయాడు. చేతులు నొప్పి, కండరాలు మంట అన్నీ వచ్చాయి. కానీ అతనికి లక్ష్యం బలంగా మారటం. ముప్పై రోజుల్లో యాభై పుషప్లు, అరవై రోజుల్లో వంద పుషప్లు, చివరికి తొంభై రోజులకు వచ్చేసరికి అతను ఏకంగా రెండు వందల పుషప్స్ చేయగలిగాడు. మార్పు చూసి ఊరంతా ఆశ్చర్యపోయింది. రాజు, నువ్వేనా? నిజంగా గ్రేట్రా అని అందరూ ఊరంతా గౌరవంతో చూశారు. ఒకటి గుర్తుపెట్టుకో మిత్రమా, కేవలం పుషప్స్ కథ కాదు. ఇది ఒక మనిషి అతని సంకల్పంతో, శక్తితో సాధించే గెలుపు. నువ్వు కూడా మొదలుపెట్టు. మొదట కష్టంగా అనిపిస్తుంది, కానీ నమ్మకం ఉంటే అసాధ్యమే లేదు. నీ ఎదుగుదల నీ నిర్ణయంతో మొదలవుతుంది. స్టార్ట్ చేస్తానంటే కామెంట్ చేయి, ఎస్ I'm start.